హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఎంతోసేపటి నుండి రకరకాల పక్షులు వస్తున్నాయి, కానీ ఇక మన పనులు ఉంటాయి కాబట్టి చూపించలేకపోయినా. ఇప్పుడు ఒక్కసారి చూపిస్తాం అనుకుంటున్నా. పిల్ల అయితే పాల ప్యాకెట్ అంతా చింపేసింది. అవన్నీ కడిగేసరికి చాలా లేట్ అయింది. అట్లా మూత ఉన్నా కూడా తీస్తుంది, ఏం చేయాలనో అర్థమవుతలేదు. పైన కూర్చున్నాయి పిట్టలు, పైన గాలికి భలే కూర్చుంటాయి, ఇక ఆడుకుంటున్నాయి. ఇప్పటిదాకా ఎన్ని తిరిగినాయో, సైలెంట్ అయినాయి. సరే, ఇక ఇప్పుడు మనం పూజకు టైం అవుతుంది కాబట్టి పనులన్నీ చేసుకోవాలి. జామ పండ్లు తెంపి టెంపుల్కి పంపిన ఇప్పుడే. ఇవన్నీ పనులు ఇక చేసుకోవడమే ఉంటాయి వన్ బై వన్. సరే, ఇంట్లోకి వెళ్దాం మరి, ఇంట్లో పనులు కూడా చేయాలి. నేను Aruna Nandagiri. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఓం శ్రీమాత్రే అండి. నేను Aruna Nandagiri. ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ బన్సాలి రవ్వతో ఉప్మా చేస్తున్నా. చూడండి, మంచి హెవీగా ఉంటుంది. ఇక ఎటన్నా లేట్గా మనం బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేసేటన్నా ఊరికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళచ్చు, అంత బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, ముంబై రవ్వతోటి పోల్చితే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇక మూడు గ్లాసులు చేస్తున్నా ఈరోజు. ఎందరుంటే అన్ని గ్లాసులు అంతే, సింపుల్. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది దీనికి. నేను ముంబై రవ్వ ఇడ్లీ రవ్వ కలిపి చేద్దామని స్టార్ట్ చేసిన, కానీ ఆ సడన్గా ఇది తెచ్చిన కదా అని మళ్ళీ గుర్తుకొచ్చింది. ఇవి ఫ్రై అవటానికి కూడా ఎక్కువ టైం తీసుకునే కూడా ఏం లేదు. కాకపోతే ఇందులో బఠానీలు కూడా వేస్తే బాగుంటుండే. పల్లీలు వేసిన, క్యారెట్ వేసిన అంతే. మళ్ళీ వేసినప్పుడు వేద్దాం. పొద్దున టైంలో అసలు ఎంత హడావుడి ఉంటుందంటే ఇంకా చెప్పలేము. ఇది ఇంతే అనిపిస్తుంది ఇక. ఎంత పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుడే కదా. ఇక మంచి కరివేపాకు ఇప్పుడే తెచ్చింది ఒక ఆమె ఊరు నుండి, ఇక తీసుకున్నా. అందుకే ఫస్ట్ మన ఫ్రిడ్జ్లో తుంచి పెట్టిన, తను వచ్చిన తర్వాత అది ఇది రెండు వేసేసిన. కరివేపాకు కూడా ఫ్రెష్ తింటే చాలా మంచిది. ఇక ఫ్రెష్ది ఉందంటే మాత్రం నేను ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేస్తాను.
గంగవాలి కూర తెచ్చింది. ఇక ఊర్లో నుండి వచ్చిన వాళ్ళు కంపల్సరీ మనకు ఇచ్చిపోతూ ఉంటారు కలిసి. దీనిలో కొంచెం ఉప్పు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే దానికంటే కొంచెం ఎక్కువ వేయాల్సి వస్తుంది. వాటర్ చెక్ చేసినా కొంచెం తక్కువ ఉంది, తక్కువ ఉంటే బాగుండదు దీనిలకు. మరి మామూలుగా మనం చేసుకునే ఉప్మాకు చట్నీ అట్లాంటివి వాడతాం కదా, దీనికి చట్నీ కూడా అంత బాగుండదు, ఉట్టిదే బాగుంటుంది ఇది. ఏదైనా లూజు పల్లి చట్నీ అట్లా పోస్తారు కదా, అట్లాంటి దాంతో కూడా ట్రై చేస్తారు, కానీ మేమేమో అట్లా చేయం. ఇక ఉడుకుతూ ఉంటుంది, పక్కకు టీ పెట్టి ఇంకా వేరే పని ఉంది అది చేసుకొని వస్తా. సిమ్ము మీదనే పెట్టిన. చూడండి చక్కటి ఉప్మా రెడీ అయిపోయింది. తిందాం, టీ తాగుదాం. చూడండి సూపర్గా రెడీ అయింది. రోజు ఒక రకంగా కాకుండా ఈరోజు ఇట్లా ట్రై చేసిన బన్సాలి రవ్వ ఉప్మా.
దొడ్డు రవ్వనా ఇది? అయినాక చెప్పు.
అయింది. ఇక పెడుతున్న ప్లేట్లా దా,
సరే, బంద్ చేసి.
మంచి కరివేపాకు వాసన వస్తుంది, సర్వ్ చేసుకుందాం. హలో అండి, నేను Aruna Nandagiri. మనం ఈరోజైతే జవార్పేటకి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఏదన్నా చూపించేది ఉంటే చూపిస్తాం. ఇక ఈరోజు మనం జవార్పేటకి వెళ్తున్నామన్నాం కదా. ఈరోజు మరి జవార్పేట అంటే మా అత్తగారు ఊరు. జవార్పేటలో మా బావ వాళ్ళ పెళ్ళి రోజు ఈరోజు. మా బావ తోటి కోడలు వాళ్ళ పెళ్ళి రోజు, యాభై సంవత్సరాల పెళ్ళి రోజు. అందుకే కంపల్సరీ వెళ్ళాలని బయలుదేరినాం. అయితే ఇక దారిలో ఏదన్నా ఉంటే షూట్ చేస్తా, చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక ఇప్పుడైతే దాదాపుగా వన్ అవుతుంది. ఇక మన ప్రయాణం కొనసాగుతుంది. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇక పొత్తూరు వాగు, ఇక అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇక మొత్తానికి దగ్గర దాకా వచ్చినాం. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మరి చూపిస్తే ఏమని ఉంటే. ఎండ తీవ్రత అయితే ఎక్కువ ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఏం షూట్ చేయలే. ఇప్పుడు సాయంత్రం కేక్ కట్ చేసేటప్పుడు చూపిస్తున్నా. ఇక యాభై సంవత్సరాలు అంటే పెళ్ళై యాభై సంవత్సరాలు అంటే ఇక సామాన్యం కాదు కదా. ఒక వన్ ఇయర్ అయిందంటేనే అబ్బా సంవత్సరం గడిచిందా అన్నట్టుంది ప్రస్తుత పరిస్థితులలో. అట్లాంటిది యాభై సంవత్సరాలు కలిసి మెలిసి ఉండుడు అంటే ఇక అది చాలా రేర్, అందరికీ జరిగే సంతోషం కాదు ఇది. అందుకని కంపల్సరీ వెళ్ళినాం, చాలా సంతోషం అనిపించింది మాకు కూడా. ఇక మొత్తానికి సింపుల్గా చేయాలి అని వాళ్ళు అన్నందుకు సింపుల్గానే చేసినాం. ఇక అందరు ఉన్నారు కానీ ఇంక అందరినీ కూడా చూపించలే, కొంచెమే చూపిస్తాం. ఇక అందరం వాళ్ళకంటే చిన్నోళ్ళమే కాబట్టి ఆశీర్వాదం ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, మేమే ఆశీర్వాదం తీసుకున్నాం. మొత్తానికి యాభై సంవత్సరాలు పెళ్ళైన తర్వాత సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా గ్రేటు. చాలా తక్కువ మందికి వస్తుంది ఇట్లాంటి అవకాశం. ఇక చాలా సంతోషంగా వాళ్ళ కోడలు కొడుకు పిల్లలు అందరు వచ్చిండ్రు, మేము కూడా వెళ్ళినాం. ఇక ఏదో ఒక చిన్న సెలబ్రేషన్ జ్ఞాపకంగా ఉండిపోతాయి కదా. ఇక మన్మడు మన్మరాలు అందరు ఉంటే ఆ సంతోషం వేరు.
ఒకటే ముక్కది ఇరు అన్నది.
ఎందుకు?
ఏ చిన్న గింతంది.
తినద్దా వీళ్ళు?
పెట్టు.
కొంచెం కొంచెం తీయర్రి.
తినే అరుగుతుంది కానీ.
ఈడు ఒకడు తలిగిండు.
అయినా కొంచెం పెట్టరా.
తాత కట్టు.
అరుగుడు కాదురా, ఎట్లా చిన్న ముక్క పెట్టు తింటది ఇట్లా.
అయ్యో దాదా,
ఆ.
చిన్న
కొంచెం పెట్టు, కొంచెం అయితే పెట్టు అందరికి.
మేము పెట్టినాం, అది అయిపోతుంది, మీరు
అయ్యో గింత తాత పరమా.
మెల్లగా మెల్లది మెల్లది.
ఆ తాత పెట్టరా, మళ్ళీ గిట్ట పెట్టిరా.
అప్పుడే పెట్టినా.
మళ్ళీ పెట్టు రాదురా,
నేను పెడితే దాన్నే
మళ్ళీ పెట్టు.
ఉమ్.
కథం ఐదు నిమిషాలు.
ఆ.
గట్ల పట్టుకొని ఉండు.
ఉమ్. ఆ.
ఫోన్ కొంచెం ఫోన్ కొంచెం కింద ఇక తిను, నోట్లోకి తీసుకున్నాడు.
ఉమ్.
మరి.
అందరం కేక్ అయితే తినిపిస్తున్నాం. ఇక కొడుకు కోడలు, పెద్ద కొడుకు కోడలు. అయితే ఇక కేక్ తినుడు కూడా కొంచెం కష్టమే ఉంటుంది, ఎందుకంటే పడతలేదు కదా ఇవాళ రేపు. మనం ఏదో సెలబ్రేషన్ చేయాలి, మనకు ఒక జ్ఞాపకంగా ఉంటుంది అని అనిపిస్తుంది. కాకపోతే ఇంకా సింపుల్గా కొంచెమే అట్లా తినిపించిన, మొత్తానికి ఇట్లా సంతోషంగానైతే గడిచింది. ఇక కొంచెం ఎండ తగ్గిన తర్వాత ఇక అందరు బయటకు వచ్చి గద్దెల మీద కూర్చుంటారు, ఇక మాట్లాడుకుంటారు. మళ్ళీ సెవెన్ థర్టీ దాకా ఇక చీకటి అయింది అన్నప్పుడు ఇంట్లోకి వెళ్తారు అందరు. ఊర్లలో ఇట్లా ఉంటుంది. అయితే ఈ మధ్య ఊర్లలో ఎక్కువ మంది పెద్దవాళ్ళే ఉంటారు. ఇక కొడుకులు కోడళ్ళు అందరూ సిటీలు ఉంటారు, పెద్దవాళ్ళందరూ ఇండ్లల్లో ఉంటుండ్రు. ఇక అట్లా ఉంది. సాయంత్రం ఐదు అయిందంటే ఇట్లా వచ్చి కూర్చుంటారు. ఇక ఆయన చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ చెప్తుండు, వీళ్ళ స్కూలింగ్, మీరు ఇట్లా పోయేటోళ్ళు అట్లా పోయేటోళ్ళు స్కూల్కి అని అన్నీ చెప్తుండు. సరే ఇక కొంతసేపు నేను కూడా విన్నా. విన్న తర్వాత ఇక మరి సాయంత్రం అవుతుంది కదా, బయలుదేరదామని అనుకుంటున్నాం. ఇక ఆయన ముచ్చట్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక ఇంట్లోకి వెళ్ళి మరి బయలుదేరదామని అనుకుంటున్నాం. అయితే ఇక్కడ చూడండి మారేడు చెట్టు ఉంది, మల్లె చెట్టు ఉంది. మల్లెపూలు అయితే పూస్తలేవు. ఇక మామిడికాయలు కొట్టించుకోవడానికి ఎవరో ఒకరు వస్తుండ్రు. పగలంతా ఇక్కడనే గడిచింది, ఎందుకంటే మామిడికాయ ముక్కలు చేయించుకోవడానికి వస్తుండ్రు. ఇక నేనైతే అవన్నీ షూట్ చేయలే మరి. ఇక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరినాం. మరి దగ్గర దాకా వచ్చిన తర్వాత ఇంకేమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఇక మన కరీంనగర్లో మళ్ళీ ఎగ్జిబిషను సర్కస్ రెండు వచ్చినాయి అన్నారు. ఒకవేళ వీలైతే రోడ్డు పక్కకి ఏమన్నా కనిపిస్తే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇంకా చీకటి ఉంది కాబట్టి ఏం షూట్ చేస్తలేను నేను కూడా. ఇక మరి ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఇక ఇక చూడండి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గరికి వచ్చినాం. ఇక చూడండి ఎగ్జిబిషన్ మళ్ళీ జాయింట్ వీల్ వచ్చింది. ఇక ఈ సమ్మర్ అంతా కూడా నడుస్తూనే ఉంటుంది. ఇంకా సర్కస్ కూడా వచ్చిందట అటు సైడు. ఇక మరి రైట్ సైడ్ ఉందని అన్నారు మా వారు. మనం వాకింగ్కి వెళ్ళే గ్రౌండ్ దగ్గర ఈ సర్కస్ అయినా ఎగ్జిబిషన్ అయినా అక్కడనే గ్రౌండ్కు దగ్గరనే ఉంటుంది. సరే ఇవన్నీ చూసుకుంటూ మరి ఇంటికైతే బయలుదేరినాం. ఇక దగ్గర దాకా వచ్చినట్టే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. మరి రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.